నా దాకా దేవుడు తీసుకుని వస్తాడు. నేను వేచి ఉండటం, కనిపెట్టడం, తర్వాత మనకు కలిగిన వాటితో తృప్తి పడి ఉండటం మనం నేర్చుకోవాలి. దేవుడు ఏది ఎప్పుడు ఇవ్వాలి అన్నది ఆయనకి బాగా తెలుసు. మనం కంగారు పడినంత మాత్రాన మన జీవితంలో జరిగిపోదు. కానీ ఆయన ఇచ్చే టైంలో, అందుకే ద్రాక్షారసం అయిపోయిందని చెప్పినప్పుడు ఆమె అంటుంది, వారికి ద్రాక్షారసం అయిపోయింది అన్నప్పుడు యేసుక్రీస్తు ఏమంటాడు? అమ్మా, నాతో నీకేమి పని, నా సమయము ఇంకా. దేవునికి ఒక సమయం ఉంది. ఆ సమయంలో నీ జీవితాన్ని చక్కపరచగలిగిన సామర్థ్యం ఆయన. అందుకే నువ్వు ఆ సమయం వరకు నమ్మకంగా భక్తిలో వేచి ఉండేటటువంటి స్థితే ఉండాలి. కానీ కలవరపడిపోయి అసలు నా జాతకం బాగుందా అని చెప్పి చిలక ప్రశ్న దగ్గరికి పోకూడదు. నా జాతకం బాగుందా అని చెప్పి ఆ సోది చెప్పే వాళ్ళని పిలుచుకోకూడదు.